నీ పేరేం పేరే?
నా పేరు ఆంజనేయులు.
కొంచెం ఇక్కడ ఇక్కడ ముందు కూడా. ఆంజనేయ స్వామి. మీ ధర్మపత్ని పేరు?
ఉమ్. చెన్నమ్మ.
చెన్నమ్మ. ఎంతమంది సంతానం?
ఒక కొడుకు, ఒక బిడ్డ.
ఈ ఎందుకు అడుగుతున్నా అంటే మా ధర్మముల పిల్లలు ఎంతమంది, వాళ్ళు వాళ్ళు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి, అది తెలిస్తే పది మంది కూడా తెలుస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
మరి నువ్వు మీదే ఊరు?
మాది వస్పుల, మిడ్జిల్ మండలం వస్పుల.
వస్పులకి ఒక్కని వచ్చినావా?
వస్తారు, పది మంది అసలు వస్తారు కానీ రాలేదు.
ఈరోజు ఒక్కని వచ్చినావు. ఎలా ఉంది ఇక్కడ భజన మండలి?
చాలా రోజులు చేయబట్టి స్టార్ట్ కాకముందు అప్పుడు సంది వస్తున్నాం.
నువ్వు చేస్తావు భజన? నువ్వు చెప్తావు పాటలు?
నే- చెప్తా.
చెప్తావా? ఒక పద్యం పాడు చివరగా.
ఏం పద్యం పాడుతుంది ఇప్పుడేం పద్యం పాడుతుంది కానీ ఇప్పుడు ఏం పాడను కానీ
ఒక్క పద్యం పాడు. ఏదిరా? హార్మోన్ వాయిస్, హార్మోన్ వాయిస్ పాడు మరి.
ఆయన వాడిస్తాడు, ఆయన మస్తు చెప్తాడు, ఆయన వాడతాడు, మేము పాడతాం కానీ ఇంక మాట్లాడేది మాట్లాడతాం.
సంతోషం, ధన్యవాదాలు. చిన్న ఒకసారి ఇక్కడ వస్తావా ఈశ్వర?
వస్పుల మధ్యన, వల్పురం పల్లె మధ్యన శివాలయం ఉంది, మొత్తం కూలిపోయింది. నేనే దాని కాడ దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు పూజ చేస్తున్నా. కాపులది కూలిపోయింది, కూలగొట్టిన వాళ్ళు చచ్చిపోయిండు. కాపులదే, దాన్ని ఎవరు పట్టించలేరు. దాని చర్య తీసుకోవాలి. ఎప్పుడైనా వచ్చి జర ఫోటో తీసుకుపోయి అంతే.
వస్తా వస్తా వస్తా. మరి ఇంతటితో మనము ఈరోజు మీనాంబేశ్వర స్వామి, ఆ పేరు నాకు పలకడానికి కొంచెం కష్టం ఉంది, భజన మండలి పేరు పర్షవేదేశ్వర భజన మండలి వాళ్ళతో అందరం కూడా మనము ఈరోజు కులంకషంగా కాస్త మాట ముచ్చట పెట్టుకోవడం జరిగింది. మరి జై శ్రీరామ్. అందరూ ఒకసారి జై కొట్టండి అయ్యా స్వాములు.
జై జై పశ్చిమేశ్వర స్వాముల వారికి, పశ్చిమేశ్వర స్వాముల వారికి జై, పశ్చిమేశ్వర స్వాముల వారికి.
జై మీనాంబేశ్వర స్వామి భజన మండలికి జై, మల్లికార్జున స్వాముల వారికి జై, భ్రమరాంబ మాతాకు జై.